నమస్కారం. వారం రోజుల వార్తా విహంగం జిల్లా సమాచార తరంగం జేకేసీ వీకెండ్ న్యూస్కు స్వాగతం. నేను రవిరాజ్. ఈనాటి వీకెండ్ న్యూస్లో వివరాలు. విద్యార్థినులు సంపూర్ణ ఆరోగ్యంతో ఉండేలా ఎప్పటికప్పుడు చర్యలు తీసుకోవాలని శాసనసభ్యులు గుండు శంకర్, కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పూన్కర్ పేర్కొన్నారు. ప్రభుత్వ మహిళా కళాశాలను సందర్శించి విద్యార్థినులతో వారు మాట్లాడారు.
ప్రభుత్వ వసతి గృహాల్లో చదువుతున్న బాలికల సంపూర్ణ ఆరోగ్యానికి భరోసా ఇస్తామంటూ ముందుకు వచ్చిన గైనిక్ వైద్యులు ఎంతో స్ఫూర్తి ప్రదాతలుగా నిలుస్తారని srikakulam జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ అన్నారు. ఆదివారం srikakulam నగరంలోని మహిళా డిగ్రీ కళాశాల ఆవరణలో ఉన్న వివిధ సంక్షేమ వసతి గృహాల్లో చదువుతున్న విద్యార్థులకు srikakulam ఎమ్మెల్యే గుండు శంకర్తో పాటు శానిటరీ నాప్కిన్స్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ srikakulam జిల్లాలో సుమారు నూట ముప్పై మంది గైనిక్ వైద్యులున్నారని, రానున్న మూడు నెలల్లో జిల్లా వ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ సాంఘిక సంక్షేమ, బీసీ సంక్షేమ, గిరిజన సంక్షేమ, కస్తూరిబా స్కూల్స్ తదితర అన్ని పాఠశాలల్లో చదువుతున్న బాలికల సంపూర్ణ ఆరోగ్యానికి బాసటగా నిలవటానికి గైనిక్ వైద్యుల సంఘం ముందుకు రావటం ఎంతో ముదావహమన్నారు. జిల్లాలో సుమారు పన్నెండు వేల మంది బాలికలు నూట డెబ్బై ఐదు హాస్టళ్లలో ఉన్నారని, వీరందరి సంపూర్ణ ఆరోగ్య పరీక్షలు నిర్వహించి కావలసిన వారికి ఉచిత మందులు ఇస్తారని తెలియజేశారు. రక్తహీనత లేని సమాజ నిర్మాణానికి పటిష్ట చర్యలు తీసుకుంటామని చెప్పారు. బాలికల సంపూర్ణ ఆరోగ్యం, వారి బాగోగులు చూసుకుంటూ గైనిక్ వైద్యుల బృందం పనిచేయటం ఎంతో ఆనందంగా ఉందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న పీ ఫోర్లో భాగంగా srikakulam జిల్లాలో ఉన్న ప్రసూతి గైనిక్ వైద్యుల బృందం ముందుకు వచ్చి మొదటి విడతగా బాలికా సంరక్షణ బాధ్యతలు చేపట్టారని తెలిపారు. భవిష్యత్తులో డ్వాక్రా మహిళల ఆరోగ్యానికి భరోసా ఇచ్చే అవకాశం ఉందన్నారు. ఈ బృహత్తర కార్యక్రమాన్ని ఆదివారం srikakulam శాసనసభ నియోజకవర్గం పరిధిలో ప్రారంభించడం ఎంతో శుభ సూచికగా నిలుస్తుందని ఎమ్మెల్యే గుండు శంకర్ అన్నారు. ప్రభుత్వ, ప్రైవేట్ రంగాల్లో పనిచేస్తున్న గైనిక్ వైద్యులంతా కలిసికట్టుగా ముందుకు వచ్చి పీ ఫోర్లో భాగస్వామ్యం కావటం ఎంతో ఆనందంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో srikakulam జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారిణి డాక్టర్ కె అనిత, జిల్లా ఆసుపత్రుల సమన్వయ అధికారి డాక్టర్ ఎన్ కళ్యాణ్ బాబు, గైనిక్ విభాగం వైద్యుల సంఘం ప్రతినిధులు doctor Aravind, doctor Parvathi, doctor Haritha తదితరులు పాల్గొన్నారు. అనంతరం ఎస్సీ వసతి గృహంలో కలెక్టర్, ఎమ్మెల్యే చేతుల మీదుగా మొక్కలు నాటారు.
ఆదిత్యుని దర్శనం ఎంతో అదృష్టంగా భావిస్తున్నానని రాష్ట్ర మంత్రి కొల్లు రవీంద్ర పేర్కొన్నారు. తమ కుటుంబ సభ్యులతో కలిసి అరసవల్లి శ్రీ సూర్యనారాయణ స్వామి వారిని ఆదివారం మంత్రి దర్శించారు.
ప్రత్యక్ష దైవం, ఆరోగ్య ప్రదాత అరసవెల్లి శ్రీ సూర్యనారాయణ స్వామి వారి దర్శనం ఆనందదాయకమని ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. అరసవెల్లి శ్రీ సూర్యనారాయణ స్వామి వారిని ఆయన ఆదివారం కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. ఈ సందర్భంగా స్థానిక ఎమ్మెల్యే గొండు శంకర్, ఆలయ అర్చకులు, ఈవో మంత్రికి ఘన స్వాగతం పలికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ అనివెట్టి మండపంలో అర్చకులు వారికి ఆశీర్వచనాలు అందజేసి స్వామివారి విశిష్టతను వివరించి స్వామివారి నిజరూప చిత్రపటాన్ని అందజేశారు. అనంతరం మంత్రి కొల్లు రవీంద్ర మాట్లాడుతూ దేశంలోనే ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలలో ఒకటైన అరసవెల్లి శ్రీ సూర్యనారాయణ స్వామి వారిని దర్శించుకోవటం సంతోషకరంగా ఉందన్నారు. రథసప్తమిని రాష్ట్ర పండుగగా నిర్వహించడంలో ఎమ్మెల్యే గొండు శంకర్ చేసిన కృషి అభినందనీయమని కొనియాడారు. రాష్ట్రంలో ప్రస్తుతం సుపరిపాలన కొనసాగుతోందన్నారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలను నెరవేర్చి ప్రజల నమ్మకాన్ని పొందగలిగామని చెప్పారు. గత వైసీపీ ప్రభుత్వం అన్ని పథకాల్లోనూ అవినీతికి పాల్పడిందని, దాని ఫలితమే నాయకులు, అధికారులు కేసుల్లో చిక్కుకొని అనుభవిస్తున్నారని తెలిపారు. ఆనాటి చీకటి రోజులు తొలగి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల ముఖాల్లో సంతోషం కనిపిస్తోందన్నారు. డెబ్బై ఏళ్ల వయసులోనూ రాష్ట్రాభివృద్ధి కోసం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఓ యువకుడిలా ముందుకు సాగుతున్నారని, ఆయనే మా అందరికీ స్ఫూర్తి అని ఆయన తెలియజేశారు. ఈయనతో పాటు ఎక్సైజ్ శాఖ అధికారులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
యూరియాపై విపక్షాలు తప్పుడు ప్రచారం చేస్తున్నాయని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. యూరియా సరిపడనంత అందించేందుకు ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసిందని ఆయన స్పష్టం చేశారు. తండ్యాంవలసలో సోమవారం జరిగిన కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే గొండు శంకర్తో కలిసి రైతులకు యూరియాను ఆయన పంపిణీ చేశారు.
సోమవారం srikakulam మండలం తండియాంవలసలో రైతు సేవా కేంద్రంలో ఎరువుల పంపిణీ సందర్భంగా జరిగిన సమావేశంలో రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడు పాల్గొని మాట్లాడారు. ప్రస్తుతం జిల్లాలో ఇరవై మూడు వేల మెట్రిక్ టన్నుల ఎరువులు అందుబాటులో ఉన్నాయని తెలిపారు. త్వరలో మరో మూడు వేల మెట్రిక్ టన్నులు రానున్నాయన్నారు. రాబోయే రబీ సీజన్కు కూడా రాష్ట్రానికి తొమ్మిది పాయింట్ ఐదు సున్నా లక్షల మెట్రిక్ టన్నుల ఎరువులను కేటాయించడానికి కేంద్రం అంగీకరించిందన్నారు. రబీ కోసం ఇప్పుడే ఎరువులు నిల్వ చేసుకోవాల్సిన అవసరం లేదని రైతులకు ఆయన సూచించారు. యూరియా వాడకంపై హెచ్చరికలు చేశారు. వరి పంటలో యూరియా వాడకంపై మంత్రి అచ్చెన్నాయుడు కీలక సూచనలు కూడా చేశారు. పంటకు మూడు సార్లు ఒక్కోసారి ఇరవై ఐదు కిలోలకు మించి యూరియా వేయకూడదని హెచ్చరించారు. అధికంగా వాడితే ఆరోగ్యపరమైన ప్రమాదాలుంటాయన్నారు. దీనికి ప్రత్యామ్నాయంగా నానో యూరియాను వాడాలని, ముఖ్యంగా రెండో దశలో దీన్ని ఉపయోగించాలని మంత్రి సూచించారు. ఎవరైనా ప్రైవేట్ డీలర్లు ఎరువులతో పాటు ఇతర వస్తువులను బలవంతంగా అమ్మడానికి ప్రయత్నిస్తే వెంటనే అధికారులకు ఫిర్యాదు చేయాలని మంత్రి పిలుపునిచ్చారు. రైతుల సమస్యల పరిష్కారం కోసం మంత్రి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ప్రత్యేకంగా ఒక ఫోన్ నెంబర్ ఏర్పాటు చేశామని తెలిపారు.
కర్నూలులో ఉల్లి ధరలు పడిపోకుండా కిలో పన్నెండు రూపాయలకు ప్రభుత్వమే కొనుగోలు చేస్తోందని, ఇది రైతుల ప్రయోజనాలకు ప్రభుత్వం ఇస్తున్న ప్రాధాన్యతకు నిదర్శనమని చెప్పారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ మాట్లాడుతూ వ్యవసాయ శాఖ సూచనలు పాటిస్తే అధిక దిగుబడి సాధించవచ్చని పేర్కొన్నారు. ఎమ్మెల్యే గొండు శంకర్ మాట్లాడుతూ గందరగోళం సృష్టించే వారి మాటలు నమ్మకూడదని హెచ్చరించారు. ప్రతి హామీని నెరవేర్చుతున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని చెప్పారు. గత ఏడాది కాలంలోనే తణియావలస గ్రామంలో కోట్ల రూపాయలతో రహదారులు వేశామన్నారు. కార్యక్రమంలో ఆర్డీఓ సాయి ప్రత్యూష, పిఎస్సిఎస్ మాజీ అధ్యక్షుడు కింజరాపు హరి వరప్రసాద్, జిల్లా వ్యవసాయ శాఖ అధికారి కోరాడ త్రినాథస్వామి, తహసీల్దార్ గణపతి, ఎంపీడీఓ శైలజ, మాజీ ఎంపీపీ గొండు జగన్నాథరావు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
జిల్లాకు కొద్ది రోజుల్లోనే మూడు వేల మెట్రిక్ టన్నుల యూరియా కేంద్రం నుండి వస్తుందని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు తెలిపారు. జిల్లా కలెక్టర్కు ఈ విషయాన్ని తెలియజేస్తూ ఆయన ఫోన్లో మాట్లాడుతూ యూరియా పరిస్థితిపై చర్చించారు.
రాష్ట్రంలో యూరియా పంపిణీపై వస్తున్న వార్తల నేపథ్యంలో srikakulam జిల్లాలో పరిస్థితులపై కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు ఆదివారం కలెక్టర్తో చరవాణిలో సమీక్ష నిర్వహించారు. ఇప్పటి వరకు జిల్లాకు వచ్చిన సరఫరా, రైతులకు యూరియా పంపిణీ విషయంలో ఎదురవుతున్న తదితర అంశాలను కలెక్టర్ కేంద్ర మంత్రికి వివరించారు. ఈ నేపథ్యంలో జిల్లాలో యూరియా సరఫరాపై పటిష్టమైన చర్యలు తీసుకోవాలని కలెక్టర్ను మంత్రి రామ్మోహన్ నాయుడు ఆదేశించారు. క్షేత్రస్థాయిలో ఇబ్బందులు ఎప్పటికప్పుడు సరిచేసుకోవాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సూచనల మేరకు రైతులు రైతు సేవా కేంద్రాలను సమన్వయపరిచి పటిష్టంగా పంపిణీ జరగాలని రామ్మోహన్ నాయుడు కోరారు. ఈ నేపథ్యంలో మరో వారం రోజుల్లో మరో విడతగా జిల్లాకు మూడు వేల మెట్రిక్ టన్నుల యూరియా రానున్నట్లు కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ కేంద్ర మంత్రికి వివరించారు. ఈ నేపథ్యంలో చిన్న సన్నకారు రైతులకు పూర్తి స్థాయి సరఫరా జరిగేలా చర్యలు చేపట్టాలని రామ్మోహన్ నాయుడు అన్నారు. అదేవిధంగా యూరియా వాడకంలో కూడా తగినంత పరిమితి జాగ్రత్తలు తీసుకునే విధంగా చర్యలు చేపట్టాలని కలెక్టర్ను ఆదేశించారు. తాను ఇప్పటికే రాష్ట్రంలో యూరియా పరిస్థితుల దృష్ట్యా కేంద్ర రసాయనాలు ఎరువుల మంత్రిత్వ శాఖతో సంప్రదింపులు జరిపానని, కేంద్రం కూడా ఈ డిమాండ్కు తగ్గ సరఫరా చేసేందుకు సిద్ధంగా ఉందని స్పష్టం చేశారు. రైతులు ఎవరు కూడా ఆందోళన చెందవలసిన అవసరం లేదని, రైతు సేవా కేంద్రాల్లోనే తగినంత యూరియా, ఇతర ఎరువులు లభిస్తాయని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు స్పష్టం చేశారు. ఇంకా ఏదైనా ఇబ్బందులుంటే అధికారుల దృష్టికి కానీ స్థానిక నాయకత్వం ద్వారా తన దృష్టికి తీసుకురావాలని రామ్మోహన్ నాయుడు కోరారు.
ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న సూపర్ సిక్స్ పథకాలు సూపర్ సక్సెస్ అయ్యాయని srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. స్త్రీ శక్తి పథకం విజయోత్సవ ర్యాలీ srikakulam నగరంలో పెద్ద ఎత్తున మంగళవారం నిర్వహించారు.
స్త్రీ శక్తి పథకం క్రింద ఆర్టీసీ బస్సులో ప్రయాణించే మహిళలు, ట్రాన్స్జెండర్లకు త్వరలో స్మార్ట్ కార్డులు అందజేయనున్నట్లు srikakulam ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. నగరంలో స్త్రీ శక్తి పథకం ప్రచారంలో భాగంగా నగరంలో సూర్యమహల్ జంక్షన్ నుంచి ఏడు రోడ్ల కూడల వరకు మహిళలతో కలిసి భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా సూపర్ సిక్స్ పథకాలన్నింటికంటే స్త్రీ శక్తి పథకం పట్ల ఎక్కువ మంది లబ్ధి పొందుతున్నారని అన్నారు. మహిళల సహకారంతో స్త్రీ శక్తి పథకం గ్రాండ్ సక్సెస్ అయిందని ఎమ్మెల్యే గొండు శంకర్ తెలిపారు. జిల్లాలోని మహిళల్లో చైతన్యం ఎక్కువని, ప్రభుత్వం ఎలాంటి పథకాలను తెచ్చినా వాటిని సద్వినియోగం చేసుకుంటారని తెలిపారు. ప్రభుత్వ పథకాలను అందిపుచ్చుకొని అభివృద్ధి చెందుతారని అన్నారు. సీఎంగా ఉన్నప్పటి నుంచి చంద్రబాబు నాయుడు మహిళలకు ప్రత్యేక పథకాలు ఇవ్వడానికి ఆసక్తి చూపించారని తెలిపారు. డ్వాక్రా సంఘాల ద్వారా మహిళలకు ఆర్థిక స్వావలంబన కల్పిస్తే ఇప్పుడు నారీ శక్తి ద్వారా వారికి ఆర్థిక స్వాతంత్రం కల్పించామని అన్నారు. ఒకప్పుడు బాలికా విద్యను ప్రోత్సహించేందుకు సైకిళ్లు అందించామని, ఇప్పుడు విద్యార్థినులు మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం కానుకగా ఇచ్చామని తెలిపారు. బస్ పాసుల కోసం క్యూ లైన్లో నిల్చునే శ్రమ తప్పిందని, ఆర్టీసీ బస్సుల్లో వెళ్తే భద్రత కూడా ఉంటుందని అన్నారు. స్త్రీ శక్తి పథకాన్ని మహిళలు చాలా చక్కగా ఉపయోగించుకుంటున్నారని, అత్యవసర ప్రయాణాలు పెట్టుకుంటున్నారని, అనవసర ప్రయాణాలు పెట్టుకోవడం లేదని తెలిపారు. రాష్ట్ర పరిస్థితిని అర్థం చేసుకుని అందుకు అనుగుణంగా సహకరిస్తున్న మహిళలకు ధన్యవాదాలు తెలిపారు. ఆర్టీసీ సిబ్బందికి ప్రయాణికులు సహకరించాలని, ప్రభుత్వ సంక్షేమ పథకాలకు, అభివృద్ధి కార్యక్రమాలకు ఇదే విధమైన సహకారం లభిస్తే మరింత ఉత్సాహంగా పనిచేస్తామని అన్నారు.
రైతులకు ప్రభుత్వం యూరియా సకాలంలో అందించడం లేదంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మంగళవారం ఆందోళన నిర్వహించారు. ఆర్టీఓకు వినతిపత్రాన్ని అందజేశారు.
పోలీసులు ప్రధాన నాయకులను, కార్యకర్తలను హౌస్ అరెస్ట్ చేస్తున్నప్పటికీ మంగళవారం srikakulam అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో యూరియా బ్లాక్ మార్కెటింగ్ నియంత్రణ చేయమని, రైతుల యొక్క సమస్యలను పరిష్కరించాలని మాజీ మంత్రి ధర్మాన ప్రసాదరావు ఆదేశాల మేరకు వారి తనయుడు యువ నాయకులు ధర్మాన రామ్మనోహర్ నాయుడు ఆధ్వర్యంలో srikakulam రెవెన్యూ డివిజనల్ అధికారిని వారి కార్యాలయంలో పరిపాలనా అధికారి వారికి వినతిపత్రం సమర్పించారు. కార్యక్రమంలో భాగంగా పార్టీ రాష్ట్ర పోల్నాటి వెలమ విభాగం అధ్యక్షులు అంబటి శ్రీనివాసరావు, రాష్ట్ర రైతు విభాగం వర్కింగ్ జోన్ ప్రెసిడెంట్ గారు మండల పరిషత్ అధ్యక్షులు గుండు రఘురాం, మాజీ డీసీఎంఎస్ చైర్మన్ గుండు కృష్ణమూర్తి, రూరల్ మండలం జడ్పీటీసీ ప్రతినిధి ఎచ్చెర్ల శ్రీధర్, మాజీ ఏఎంసీ చైర్మన్ మోకళ్ళ తాతబాబు, గార మండల పార్టీ అధ్యక్షులు పీస గోవిందరాజులు, పార్టీ జిల్లా గ్రీవెన్స్ విభాగం అధ్యక్షులు రౌతు శంకర్రావు, రాష్ట్ర బీసీ విభాగం కార్యదర్శి బాణ నరసింహరావు, పార్టీ srikakulam అసెంబ్లీ గ్రీవెన్స్ విభాగం అధ్యక్షులు ఎస్ సత్యనారాయణ, యువజన విభాగం అధ్యక్షులు గుండా హరీష్, పార్టీ పట్టణ బీసీసీఎల్ అధ్యక్షులు గద్దిబోయిన కృష్ణారావు, రైతులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కుశాలపురంతో పాటు పరిసర గ్రామాల్లో భవానీమాల ధరించి పలువురు వాహనాలపై సంచరిస్తూ గ్రామస్తులను భయప్రాంతులకు గురి చేస్తున్నారని ప్రచారం జరుగుతోంది. పలువురు ఇళ్లకు వెళ్లి ఆ కుటుంబీకులకు హాని జరుగుతుందంటూ దాన్ని నివారించాలంటే మహిమగల కాయిన్స్ కొనుగోలు చేయాలని కొందరిని మోసపుచ్చినట్లు గ్రామస్తులు చెబుతున్నారు.
స్థానిక కుశాలపురం పరిసర ప్రాంతాల్లో భవానీమాల ధరించి కొందరు బైకులపై, కార్లపై ప్రయాణిస్తూ గ్రామస్తులను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. యాక్సిడెంట్ అయ్యేటట్లుగా చేసి తమకు గండం నుంచి తప్పించుకున్నారని మాయమాటలు చెప్పి అమ్మవారి పేరుతో వారి నుండి డబ్బులు వసూలు చేస్తున్నారు. మీకు ప్రాణగండం ఉంది అని చెప్పి పదివేల రూపాయలు తీసుకొని ఈ కాయిన్ అంటగడుతున్నారు. ఈ సంఘటన బుధవారం ఉదయం తొమ్మిది గంటల సమయంలో కుశాలపురంలో జరిగింది. శ్రీ వెంకటేశ్వర కళాశాలలో అధ్యాపకునిగా విధులు నిర్వహిస్తున్న తులసిరావు దగ్గర పదివేల రూపాయలు మాయమాటలు చెప్పి కాజేశారు. ఇలాంటి మాటలు ఎవరూ నమ్మొద్దని, అప్రమత్తంగా ఉండాలని కుశాలపురం పరిసర వాసులు కోరుతున్నారు.
JKC WEEKEND NEWS బులెటిన్లో మరిన్ని వివరాలు చూసే ముందు కాసేపు విరామం.
Please subscribe, like, share and comment on J K C Media.